కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. సంయుక్త సేవా సంస్థ సభ్యుల సహకారంతో పట్టణంలో ఆరు మంది దివ్యాంగులకు, వృద్ధులకు నిత్యావసర వస్తువులు, బియ్యాన్ని వారి ఇళ్లకే వెళ్లి అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా సంస్థ సభ్యులు ఎంవి ప్రసాదరావు మాట్లాడుతూ దివ్యాంగులకు వారి ఇళ్లకు వెళ్లి నిత్యావసర వస్తువులు, బియ్యం అందజేయాలనే ఉద్దేశంతో నేడు స్వయంగా వెళ్లి అందజేయడం జరిగిందని తెలిపారు. నిరుపేదలకు నిత్యావసర వస్తువులు, బియ్యం అందజేయడం కోసం సహాయం అందజేసిన సంయుక్త సేవా సంస్థ సభ్యులు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర, సభ్యులు ఎంవిఎన్ ప్రసాదరావు పాల్గొనడం జరిగింది.
జాగ్రత్త, గట్టి పట్టు. మెల్లిగా మెల్లిగా మెల్లి మెల్లిగా అవి జాగ్రత్త సర్దుకోండి. కోతులు గీతులు వస్తాయి కదా, సామాన్ జాగ్రత్త సర్దుకోండి. ఏం దేవుని కృప అమోఘంగా ఉంటుంది. ఆయన నమ్ముకోండి, ఆయన విశ్వాసమే ప్రధానము. చక్కగా ఆరోగ్యం కుదురు స్వస్థత చేకూరుతుంది. ప్రేయర్ చేసుకోండి. ఎవరితో ప్రపంచాన్ని మొత్తం శాసించాడు ప్రభు పైన ఉన్నాడు.
ఒక్కదాన్ని అందరూ తెలుసు, అందరూ తెలిసే ఉంది.
మీ దగ్గరగా వీడియో
సంపాదన ఆ పింఛను,
పింఛను వస్తేనే
ఆ పింఛను వస్తేనే మందులకు వాటికి
మరి ఇంట్లో ఎక్కడ జరుగుతుంది నీకు?
అడపదడప వాళ్ళు ఎవరిన సెలవు పెడితే అప్పుడు చేస్తున్నా నేను పిలిస్తే చిన్నంగా పోయి
ఇప్పుడు కూడా పోతున్నా చేయడానికి?
పోతాను.
పింఛన్ కరెక్ట్గా వస్తూ ఉందా?
పింఛను వస్తుంది సార్.
సరే
అది తీసుకుంటాను.
తీసుకురా.
లోపల తీసుకో. నెమ్మది నెమ్మదిగా నెమ్మదిగా నెమ్మది నెమ్మది చిన్న పెద్ద పోన్లే పెద్ద
పోండి ఇంట్లోకి ఎత్తుకోపోండి.
మీరు ఎక్కడ
పోనీ పోనీ చిన్న తీసుకెళ్ళండి.
కరెంట్
కర్రీరా కర్ర అంటే ఇరా అయినది.
ఎండ కూడా లోపలికి వెళ్ళండి, ఎండ కదా లోపల
ఎల్లు నువ్వు కూడా ఎల్లు.
పోనీ ఎండ పోనీ
లే
లేనంటే
ఎండ కదా, మెల్లిగా లోపలికి వెళ్ళండి.
ఒకటి
సర్లే.
మొత్తం బయలుదేరిన ఇద్దరు పడిపోయారు. ఒకడు ఇటు పోయాడు అన్ని చేత.
కూర్చోను కూర్చోనా మీరు కూర్చోండి.
ఇచ్చే చేత
జరగండి జరగండి. నిలబడి నిలబండి, నిలబడి నిలబడి నిలబడి. నువ్వు వెనకరా, ఇట్రమ్మా వెనకరా, నువ్వు వెనకరా, అంకమ్మా వెనకరా. ఇవి ఫోటోది, విడిగా ఫోటోది.
కూర్చో రోడ్డు వేసినారు, కూర్చోలేకపో.
నీ కాళ్ళకి రాడు కూడా వేసున్నారా?
ఏడేసినారు సార్.
ముందుకు రా. దాన్ని కూడా పట్టుకో.
ఆపరేషన్ చేయలేదు, ఏం చేయలేదు.
గౌరవనీయులు ఆత్మీయులు సంయుక్త సేవా సంస్థ అధ్యక్షులు గంగపట్నం సురేందర్ గారి ఆధ్వర్యంలో సంయుక్త సేవా సంస్థకు ఇతోధికంగా బలి బలహీన వర్గాల ప్రజలకు, పేద వర్గాల ప్రజలకు సహాయం చేయడానికి కోసము ఉప్పు, బియ్యము కావాల్సినటువంటి నిత్య జీవితావసర వస్తువులు సరఫరా చేసేటువంటి శాశ్వతంగా ఉండే దాతల యొక్క సహాయ సహకారములతో ఈరోజు పేదవాడి ముంగిటికే ప్రభుత్వం అనే విధానంలో పేదవాడి ముంగిటి దగ్గరికే, వాళ్ళ వాకిట్లకే, వాళ్ళ గుమ్మం దగ్గరికే మేము సంయుక్త సేవా సంస్థ సభ్యులము వెళ్ళి ఉప్పు, పప్పు, బియ్యంతో కాబట్టి బియ్యము అన్నీ కూడా నిత్య జీవితావసర కావాల్సిన వస్తు సామాగ్రిని స్వయముగా వెళ్ళి ఆర్తులకు అందజేయడం జరిగిందనే విషయం తెలియజేస్తున్నాం. ఈ సందర్భముగా ఎవరైనా సరే ముందుకొచ్చి, ఇంకా దాతలు ముందుకొచ్చి సంయుక్త సేవా సంస్థను సంప్రదించినట్లయితే మీరు ఇచ్చేటువంటి విరాళముతో అవసరమైనటువంటి అన్నార్తులకైతేమి, ఆర్తులకైతేమి నిత్య జీవితావసర వస్తువులను ఇంకా ఎక్కువ మంది పేద ప్రజానీకానికి అందజేసి మూడు పూటల నాలుగు మెతుకులు తినేదానికి మీ వంతు సహాయ సహకారాలు అందజేయగలని చెప్పేసి మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఈ అవకాశాన్ని ఎందరో దాతలు వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. మీ చక్కని అవకాశాన్ని మన కావలిలో ఉన్నది. మీరు ఇచ్చే ప్రతి పైసా కూడా పేదవాడికి చెందేదానికి అవకాశం ఉపయోగపడుతుంది. కాబట్టి అవకాశాన్ని ఉపయోగించుకొని బడుగు బలహీన వర్గాల ప్రజలకు సహాయపడతారని అకుంఠిత విశ్వాసంతో మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.